అండి యూట్యూబ్ ప్రేక్షకులకు ఫోటో పేర్లతో చేతబడి ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమి భారక అయితే శమరదేతేన బ్రహ్మ కర్మ సమారదేత్ నమో కాళీ కపాలధారిణి కరస్య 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 ఫట్ స్వాహ. ఎవరైతే శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మీ నాశనానికి కారణమయ్యారో, ఎవరైతే మిమ్మల్ని బాగా అణగదొక్కాలని చూశారో వారిని ఈ యొక్క చేతబడి మంత్రంతో నాశనం చేయవచ్చు. వాళ్ళ నాశనాన్ని మీరు కూడా కళ్ళతో చూడవచ్చు. కేవలం మూడు రోజుల్లోనే ఆ శత్రువు అంతాన్ని మీరు మీ కళ్ళతో చూడవచ్చు. ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. అలాగే అనేక పూజలతో కూడా చిల్లంగి, బాణామతి, ఖాద్ర, కాశ్మీర లాంటి ఇలాంటి విద్యలతో కూడా శత్రువులను అంతం చేయవచ్చు. అలాగే వశీకరణం కానీ చేతబడి కానీ ఎలాంటి పూజలకైనా nine zero one double zero eight seven nine double three phone చేసినట్లయితే మీకు ఖచ్చితంగా పని అనేది జరుగుతుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.